స్వామి, వినాయక చవితి రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఊరు వచ్చాను. ఎలక్ట్రీషియన్గా జాబ్లో జాయిన్ అయ్యి అవగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు. పది మంది ఇళ్లలో దీపాలు వెలిగించే ఎలక్ట్రీషియన్. వినాయక చవితి సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం మాత్రం వసూలు చేసుకోవాల్సిందే.
హలో, ఎవరు నువ్వు?
చూస్తే తెలియట్లేదా?
చూస్తే తెలియడానికి నువ్వేమన్నా సానియా మిర్జావా?
వాచ్మెన్కి వాచింగ్ ఉండాలి కానీ ఓవర్ యాక్షన్ ఉండకూడదు. నన్ను చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ అని?
ఏడ్చేలే.
బిల్లు ఇవ్వడానికి వచ్చాం
కాకి డ్రెస్లో వస్తే కాంపిటీషన్కి ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను.
అనుకుంటే అనుకున్నావు కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే
నువ్వు అగ్గిపెట్టి అడిగావు కానీ పుల్ల అడిగావేంటి? ఇదిగా ఎలగటం లేదా?
ఎలా వెలుగుద్ది? అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవిలోంచి తీసిచ్చావు, రెండు నానిపోయి ఎడుతున్నాయి. ఇంకో పుల్లి.
ఇదిగో రెండోది.
సర్లేగానే మన అపార్ట్మెంట్స్లో మొత్తం ఫ్లాట్లన్నీ.
నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు, ఆయన అడుగు చెప్తాడు.
Thanks.
రేయ్,
రే ఏంట్రా మర్యాద లేకుండా?
అసలు నీకు మర్యాద తెలుసా?
ఏ
అగ్గిపెట్టి రెండు అగ్గిపుల్లలు ఇచ్చాను, దానికి బదులుగా ఓ సిగరెట్ ఇవ్వాలని తెలియదు.
ఇస్తే ఏ తడిసిపోయిన అగ్గిపెట్టుకు రెండు అగ్గి పుల్లకి మూడు రూపాయలు సిగరెట్ ఇవ్వాలా? నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గిపుల్లలు రెండు యాజ్ it is ఇచ్చేయి.
అది ఎలా కుదురుతుంది?
కుదరకపోతే సిగరెట్.
ఏడినట్టుగా ఉంది. ఎంట్రన్స్లోనే మూడు రూపాయలు బొక్క, ముందు ముందు ఎలా ఎడుతుందో ఏటో.
నాకింకా లోకంతో పని
అయ్యి బాబు, ఈడేవడరా లౌడ్ స్పీకర్ ఇంట్లో పెట్టేసుకున్నాడు?
నేను పుట్టాను, లోకం మెచ్చింది, నేను ఎక్కాను,
ఏమే సౌండ్ ఇంతేనా?
ఆ
ఇక రాదా?
ఆ చెవులకి ఆటం బాంబు సౌండే వినపడదు, ఇంకా స్పీకర్ సౌండ్ ఏం వినపడుతుంది?
ఏడ్చినట్టే ఉంది, ఎక్కడో నూతిలో నుంచి వస్తున్నట్టుగా ఉంది. ఎవరు నువ్వు?
Current bill sir.
చెత్త కోసం వచ్చావా?
కాదు సార్, కరెంటు బిల్లు.
ఆ మరి చెత్త కోసం వస్తే డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తావేంటి? బయట నుంచి కానీ.
ముందు ఆ స్పీకర్ కట్టేయండి సార్.
ఓహో, సౌండ్ పెంచమంటావా? సౌండ్ లేదా నీ దుప్పగా మొత్తం పెట్టేశా. ఓ తగ్గించమంటావా? మరి ఆ మాట చెప్పొచ్చుగా, మొహమాట పడతావే. ఏమే చెత్త బాయ్ వచ్చాడు, ఆ ఇంట్లో ఉన్న చెత్త పోతాం, వాడు మొహాన్ని కొట్టు పోతాడు.
ఆ
చెత్త కాదు sir, current bill. Current bill.
Current bill. ఓ current బిల్లా? మరి ఆ మాట చెప్పక నీలో నువ్వు కొనుక్కుంటావే. నీతో పదగా వాడుకున్నప్పుడు మరి కరెంటు బిల్లు కట్టద్దు, సిగ్గుపెట్టాట.
సిగ్గానా తలకాయ గొంతు పోయేటట్టు అరుస్తున్నాను సార్. అంతంత సౌండ్ పెడితే కండ బీర్లు బద్దలైపోతాయి.
వీడి మొహం మన రెండు కార్ల బెర్రెలు ఎప్పుడో బద్దలైపోయినాయి, ఆ సంగతి వీడికి తెలియదు.
అయినా అదేం సౌండ్ అండి బాబు, ఈ ఫ్లాట్స్ మొత్తానికి అది ఒకటే టేప్ రికార్డరా?
మేము పాత పాటలు అట్టాగే ఉంటాం బాబు.
ఏంటి అట్టాగా? రెండు నిమిషాలు వింటే నా చెవులు ఎంట్రుకలు అన్నీ రాలిపోయినాయి. పాపం వింటే ఆవిడ ఎలా తట్టుకుంటుందో ఏంటో.
ఇలా
మరి చెవుల్లో కాటన్ బిల్లు పెట్టుకున్నారా?
ఇగో ఏంటో ఆమెతో నీకు జోకులు, వచ్చిన పని చూసుకోవచ్చుగా.
అదే చేస్తాను కదండి. ఇదిగో కరెంట్ బిల్లు.
మెయింటెనెన్స్ బిల్లు కూడా ఇవ్వు.
అది మీకు ఎందుకండి?
ఈ ప్లాట్ల మొత్తానికి నేనే సెక్రటరీని.
అలాగండి మరి చెప్పరేమండి సార్.
ఆ
మరి పండగ తామేమన్నా దయదలిస్తే మరి కొంచెం.
ఎంగిలి కప్పు ఇవ్వమంటావా?
ఇది నాకెందుకు సార్?
బాబాబు, ఆ రెండు స్పీకర్లు పట్టుకెళ్ళిపోయిన ఆయన ప్లీజ్.
సార్లే తల్లి, మా ఆవిడ అసలే లేడీ స్పీకర్, మళ్ళీ ఈ స్పీకర్ లెట్టుకెళ్ళి నేనేం చేసుకోను? వస్తాడు బాబయ్య.
నువ్వు దయచేయి. ఏమే ఆ స్పీకర్ సౌండ్ తగ్గించు.
తగ్గించడం ఏంటండి, ఎప్పుడో ఆఫ్ చేశాను. ఎందుకండి మా ప్రాణాలతో ఆడుకుంటారు?
ఓహో,
చెవిటి మిషన్ కొనుక్కోవచ్చు కదా.
అంటే ఏంటే నాకు చూడని ఫ్లాట్స్ మొత్తానికి మీ పుట్టింటికి తెలియాలా?
చెవిడని చెప్పుకోవడానికి ప్రెస్టేజ్ ఒకటి.
పిచ్చిదానా, చెవుడైతే అంటే ఎదుటి వాళ్ళు పెదాలు కదిలిస్తే ఆ పదాలేంటో పట్టేస్తా, లిప్ ముట్టికి సౌండ్ సిక్కు చేస్తా.
నా తలరాతకి సింక్ చేయండి. తాగండి తాగండి.
గడిది గుడ్డేం కాదు.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఈ ఫ్లాట్లో ఎవరు ఉంటున్నారు?
ఏంటి? ఐశ్వర్యరాయ్.
ఐశ్వర్యరాయ ఈ ఫ్లాట్లో ఉంటున్నారా?
అవును, ఇక్కడే ఉంటుంది.
మరి ఇప్పుడు ఎక్కడున్నారు?
ఇప్పుడే అలా గోడంలోకి వెళ్ళింది.
ఐశ్వర్యరాయ్ గార్డెన్లో ఉందట. వివేక్ ఒబెరాయ్ తల దూకుని వెళ్ళిపోతాడు.
సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే? సిరిమల్లె పువ్వా.
ఎందుకు అలా పడిపోయావు?
ఆ సంగతి తర్వాత చెప్తాను కానండి. ఐశ్వర్యరాయ్ మీ మనవరాలండి?
కాదు, నేనే
అయితే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట. ఇంతకీ మీ అసలు పేరు ఏంటండి?
కుమారి పుల్లమ్మ.
మరి ఐశ్వర్యరాయని ఎందుకు మార్చుకున్నారు?
పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని జ్యోతిష్కుడు చెప్పాడు.
మీకు కలిసి వస్తుంది బాగానే ఉందండి, మాకు హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇదిగో కరెంటు బిల్లు.
Thanks.
మరి వినాయక చవితికి ఏదైనా చేతులు ఇది నేనేం చేసుకోను?
నువ్వే కట్టే.
నీ ఏవో నెంబర్ వన్ ఖాతాలని ఇక్కడే ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో.